ఈరోజు అన్నదాన కార్యక్రమంలో పంతొమ్మిదో రోజు ఈరోజు సో ఈరోజు కూడా అన్ని ఏర్పాట్లు అనేది చేయడం జరిగింది అయితే ఈరోజు మా మార్షల్ ఆర్ట్స్ సంబంధించిన స్టూడెంట్స్ ఒకరైనటువంటి వాళ్ళ పేరెంట్స్ ఫుల్గా ఈరోజు సపోర్ట్ చేయడం జరిగింది ఆ పాప పేరు అండ్ రష్మిక అండ్ శుభశాన్ అండ్ వాళ్ళ మదర్ సో వాళ్ళు ఈరోజు ఈ యొక్క అనదా కార్యక్రమంలో వాళ్ళు ఫుల్గా సపోర్ట్ చేస్తూ అండ్ ఇటువంటి మంచి అలవాట్ని ఇప్పటి నుంచి వాళ్ళ పిల్లలకి అలవాటు చేయడం అనేది జరుగుతుంది ఓకే థ్యాంక్స్ టు కూడా మెచ్చుకునేవారు ఒక రోజున ముదుగాల ముని ఇంటికి ఒక విమానంలో ఆకాశంలోంచి ఒక దేవదూత వచ్చాడు ఆ విమానానికి దివ్య హంసలు తామరలు కట్టబడి ఉన్నాయి దాని నుండి దివ్యమైన సుగంధం వ్యాపిస్తుంది అది చూడడానికే చాలా అద్భుతంగా ఉంది అప్పుడు ఆ దేవదూత ముద్గాల మహామునితో ఇలా అంటున్నాడు ఓ మహాముని ఈ విమానం మీ సత్కార్యాలకు లభించింది దీనిపై మీరు ఆసీనులు కండి మీరు ఇప్పుడు సిద్ధపురుషులయ్యారు అని అన్నాడు దేవదూత మాటలు విని ముద్గాల ముని అతనితో ఇలా అంటున్నాడు దేవదూత సత్పురుషులతో ఏడు అడుగులు కలిసి నడవగానే మైత్రి ఏర్పడుతుంది ఆ మైత్రిని అనుసరించుకొని నేను నిన్ను కొన్ని విషయాలు అడుగుతున్నాను సత్యము హితకరము అయిన దానినే నీవు సమాధానంగా చెప్పు నీ మాట విన్న తరువాత నా కర్తవ్యాన్ని నిశ్చయించుకుంటాను చెప్పు స్వర్గంలో ఏ సుఖముంది అలాగే స్వర్గంలో ఏ దోషముంది ఇది నా ప్రశ్న అంటూ అడిగాడు అప్పుడు ఆ దేవదూత ముద్గాలముని మీ బుద్ధి చాలా ఉత్తమమైనది ఇతరులందరూ గొప్పదిగా భావించే ఉత్తమమైన స్వర్గసుఖం ఇప్పుడు మీ పాదాల ముందు పరచబడింది అయినా మీరు అజ్ఞానంతో దీని గురించి ఆలోచిస్తున్నారు అది ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు అయితే ఇప్పుడు చెప్తాను వినండి స్వర్గం ఇక్కడకు చాలా పైన ఉన్న లోకం దానినే స్వరలోకం అని కూడా అంటారు గొప్ప ఉత్తమ మార్గంలో అక్కడికి చేరుకోవాలి అక్కడ ఉన్నవారు ఎల్లప్పుడూ విమానాల మీదనే విహరిస్తూ ఉంటారు తపస్సు దానం మహాయజ్ఞాలు చేయని వారు లేదా అసత్యవాదులు నాస్తికులు ఆ లోకంలో ప్రవేశించడానికి వీలులేదు ధర్మాత్ములు జితేంద్రియులు ద్వేషరహితులు దాన ధర్మాలు చేసేవారు ఆ లోకానికి వెళతారు వీరే కాక యుద్ధంలో పరాక్రమం చూపిన వీరులు కూడా స్వర్గానికి అర్హులే అక్కడ దేవతలు సాధ్యులు మహర్షులు యతూదనులు గంధర్వులు అప్సరసలు వీరందరికీ కూడా అక్కడ వేరువేరుగా అనేక లోకాలున్నాయి వారందరూ కూడా మిక్కిరి కాంతిమంతులు ఇచ్ఛానుసారంగా ప్రాప్తించిన భోగాలతో కూడి తేజో సంపన్నులైన వారు స్వర్గంలో ముప్పది మూడు వేల యోజనాల పెద్ద ఎత్తైన పర్వతముంది దాని పేరు సుమేరుగిరి అది బంగారుమయము దానిమీద దేవతల నందనవనం మొదలైన అనేక అందమైన వనాలు ఉన్నాయి అవి పుణ్యాత్ములు మాత్రమే విహరించే స్థలాలు అక్కడ ఎవ్వరికీ ఆకలి దప్పులు ఉండవు చూడడానికి జుగుప్సను కలిగించే అశుభ వస్తువేది అక్కడ ఉండదు అన్ని వైపులా మనస్సుకు ఆనందం కలిగించే సుగంధమే వ్యాపించి ఉంటుంది చల్లని మెల్లని గాలి వీస్తూ ఉంటుంది మనస్సుకు చెవులకు ప్రియం కలిగించే శబ్దాలే వినబడుతూ ఉంటాయి అక్కడ ఎప్పుడూ శోకముండదు ఎవరి ఏడుపు అక్కడ వినబడదు ముసలితనం రానే రాదు శరీరానికి అలసట అనిపించదు స్వర్గవాసుల శరీరాలలో తత్వం ప్రధానంగా ఉంటుంది ఆ శరీరాలు పుణ్యకర్మల వల్లే లభిస్తాయి తల్లిదండ్రుల యొక్క రజో వీర్యాల వలన అవి పుట్టవు ఆ శరీరాల నుండి ఎప్పుడు చెమట వెలువడదు దుర్గంధం రాదు మల మూత్రాలు కూడా రావు వారి దుస్తులు ఎప్పుడూ కూడా మాసిపోవు అక్కడి దివ్య పుష్పమాలలు దివ్య సుగంధాలను వెదజల్లుతాయి అవి ఎప్పుడూ వాడిపోవు అక్కడ అందరి దగ్గర విమానాలు ఉంటాయి వారు ఎవరి పట్ల ఈర్షను చూపరు ద్వేషించరు చాలా సుఖంగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు ఈ దేవలోకాలకు పైన కూడా అనేక దివ్యమైన లోకాలున్నాయి వాటిలో అన్నింటికంటే పైన ఉండేది బ్రహ్మలోకం అక్కడ తమ శుభ కర్మల చేత పవిత్రులైన ఋషులు మునులు అవుతూ ఉంటారు అక్కడే రుగులనే దేవతలుంటారు వారు స్వర్గవాసులైన దేవతలకు కూడా పూజ్యులు దేవతలు కూడా వీరిని ఆరాధిస్తారు వారి లోకాలు స్వయం ప్రకాశమై కాంతిలీనుతూ ఉంటాయి అన్ని రకాల కోరికలు తీరుస్తాయి వారికి లోకాలలోని ఐశ్వర్యాన్ని గురించిన ఈర్ష్య ఉండదు ఆహుతుల మీద వారి జీవికలు ఆధారపడి లేవు వాళ్లకు అమృతం తాగవలసిన అవసరం కూడా లేదు వారివి జ్యోతిర్మయమైన దేహాలు వారికి ఏ విశేష ఆకారాలు లేవు వారు సుఖ స్వరూపులు సుఖాలు అనుభవించాలనే కోరిక వారికి ఎప్పుడూ కూడా ఉండదు వారు దేవతలకే దేవతలు అయినా సనాతనులు మహాప్రళయకాలంలో కూడా వారికి నాశనం ఉండదు ఇక జనన మరణాల గురించిన ఆలోచనే వారికి ఉండదు రాగం ద్వేషం సుఖం దుఃఖం వంటివి వారిలో అస్సలు ఉండవు బుద్ధిమంతులు ఉత్తమ నియమాలను ఆచరించడం ద్వారా విధిపూర్వకంగా ఇచ్చిన దానాల వలన ఆ దేవతలు ఉండే లోకాలను పొందగలుగుతారు ఇప్పుడు నువ్వు చేసిన దాన ప్రభావం వలన ఈ సుఖమయమైన సిద్ధిని నీవు పొందగలిగావు నీ తపస్సు యొక్క తేజస్సు వలన దేదీప్యమానుడవై మానుడవై ఈ భోగాలను అనుభవించు విప్రుడా ఇదే స్వర్గసుఖమంటే ఇవే ఇక్కడ ఉండే అనేక లోకాలు ఇప్పటి వరకు నేను స్వర్గంలోని గుణాలను వర్ణించాను ఇక అక్కడి దోషాలను కూడా చెప్తాను వినండి స్వర్గంలో తాము చేసిన కర్మలకు భోగాలను మాత్రమే అనుభవిస్తారు కాని అక్కడ కొత్త కర్మలను చేయలేరు తాము కూడబెట్టుకున్న మూలధనాన్ని అంటే పుణ్యాన్ని ఖర్చు చేసుకుంటేనే అక్కడి భోగాలను పొందగలుగుతారు ఏదో ఒక రోజున అక్కడ నుండి పతనం కాక తప్పదు ఇదే అక్కడ అన్నింటికంటే పెద్ద దోషమని నా ఉద్దేశం సుఖకరమైన ఐశ్వర్యాలు అనుభవించిన తరువాత దాని నుండి కింది స్థానానికి దిగజారే ప్రాణుల యొక్క బాధ వేదన వర్ణించడానికి సాధ్యం కాదు వారి మెడలో ఉన్న మాల వాడిపోతుంది అలా వాడిపోతుంది అంటే వారు స్వర్గం నుండి పడిపోతున్నారు అనడానికి అది సూచన అది చూడగానే వారి మనస్సులో ఇక పడిపోతున్నాం పడిపోతున్నాం అనే భయం వారిలో గూడు కట్టుకుంటుంది అప్పుడు వారిపై రజోగుణ ప్రభావం పడుతుంది పడిపోయే సమయంలో వారి చైతన్యం లోపించిపోతుంది బుద్ధి జ్ఞానం ఉండవు బ్రహ్మలోకం వరకు ఉండే అన్ని లోకాలల్లోనూ ఈ భయం ఉంటుంది అని చెప్పాడు ఆ దేవదూత అప్పుడు ముద్గాలుడు అది విని మీరు స్వర్గంలోని ఈ మహాదోషాలను చెప్పారు ఇది కాకుండా దోషం లేని లోకం గురించి చెప్పండి అని అడిగాడు అప్పుడు ఆ దేవదూత ఓ మహాముని బ్రహ్మలోకానికి పైన ఆ శ్రీ మహావిష్ణువు యొక్క పరమధామముంది